B R S working president మాజీ మంత్రి కేటీఆర్ సాధారణ వ్యక్తిలా ఈరోజు ఆటోలో ప్రయాణించారు. ఆయన ఇవాళ ఉదయం హైదరాబాద్లోని యూసుఫ్గూడలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డమ్మీ అభ్యర్థులు పెట్టి బీజేపీని గెలిపించేందుకు ప్రయత్నిస్తుందని కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం అంటే బీజేపీకి ఓటు వేసినట్లేనని జూబ్లీహిల్స్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలకు సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ బీజేపీది ఫెవికాల్ బంధమని, ఆ రెండు పార్టీలు మంచి అవగాహనతో కలిసి పనిచేస్తాయని కూడా ఆరోపించారు. ఈ సమావేశం ముగిసిన అనంతరం కేటీఆర్ యూసుఫ్గూడ నుంచి తెలంగాణ భవన్ వరకు ఆటోలో వెళ్లారు. ఇందుకు ఏదైతే ఆటో డ్రైవర్లు ఆందోళనలకు సిద్ధమయ్యారో ప్రభుత్వ తీరును నిరసనగా ఫిబ్రవరి పదిహేనున ఆటోలు బంద్కు షేక్ హ్యాండ్ తెలంగాణ ఆటో డ్రైవర్ల జేఏసీ కన్వీనర్ మొహమ్మద్ అమనుల్లా ఖాన్ పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకే మనము దీనికి ఏదైతే ఆటోలకు వాళ్లకు మద్దతుగా పలికేందుకే కేటీఆర్ ఈరోజు యూసుఫ్గూడ నుంచి తెలంగాణ భవన్ వరకు ఆటోలో వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆయన వెంట జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఉన్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.